అందరికీ నమస్కారం. ఆగస్టు ఫస్ట్ రెండవ శ్రావణ శుక్రవారం రోజు ఇది. ఇంట్లో పని పూర్తి చేసి పాపని స్కూల్ పంపించి ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనుకున్నా. అన్ని పనులు మొత్తం ఆ రోజే ఉదయమే చేసుకున్నా కాబట్టి ఆ రోజు లేట్ అయింది. కానీ ఈ పూజ నాకు సూర్యోదయంకు పూర్వమే చేసుకుందాం అని ప్లానింగ్ అయితే ఉంది. అంటే సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు రోజు ఆ టైంలో పాపకి జడ వేసి బ్రష్ చేపిస్తాను. కానీ ఆ టైంకి కుదరకపాయే. ఇంకా seven to eight full busy పాపతోటి తినిపేయటం. ఇక అటు చేసి ఇటు చేసి పాప స్కూల్ వ్యాన్ ఎక్కించి బాబుని అయితే పడుకోబెట్టి నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను. అందులోనే బాబు లేచాడు. వాడిని ఎత్తుకుంటూ దించుకుంటూ ఇలా సాంబ్రాణి వేస్తూ కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. ఆఖరిలో ఒక చిన్న మిస్టేక్ చేశాను. అదేంటో నేను లాంగ్ వీడియోలో చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టా కింద ట్యాగ్ చేస్తాను, చూసేయండి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే పూజ చేసుకోవాలి. నాకేదో వెల్తీగా అనిపించింది ఆ రోజు. టెన్ ట్వంటీ అయిపోయింది ఈ వీడియో తీస్తున్నప్పుడు. మా చుట్టూరా ఆడవాళ్ళైతే ఈ టైంకి పూజ చేసి గంట కొట్టేశారు కూడా. ఇంట్లో ఇంటి పనులు అరుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అనిపించింది. సిక్స్ థర్టీకి అయితే పూజ కంప్లీట్ చేస్తే ఇంకా మనసు ప్రశాంతంగా ఉండే. Thanks for watching. Bye. Thank.